అరే సురేష్, మొన్న ఎవరో ఊర్లో ఇల్లు అమ్మేస్తారన్నావు కదా, అది ఉందా అయిపోయిందా? ఉందా? సరే సరే, అది నేను తీసుకుంటున్నాను చెప్పు. రే చరణ్, మొన్న ఏదో సైట్ ఉందన్నావు కదా, అది ఉందా అయిపోయిందా? ఉందా? సరే, అది ఒక 2 నెలల్లో తీసుకుంటున్నాను చెప్పు, ఇస్తారేమో.
ఏంటండి డబ్బులు ఎక్కడవండి, ఇవన్నీ కొనేస్తానంటున్నారు?
ఈ సంవత్సరం పంచాంగం చూసావా? నా రాశికి ఆదాయం 15, వ్యయం ఒకటి ఉంది.
అంటే?
అంటే ఏమీ లేదే, మనకు 30,000 వచ్చిందనుకో, 2,000 ఖర్చు, 28,000 మిగిలిన అర్థం.
ఇంటి రెంట్ కట్టక్కర్లేదండి?
కట్టాలి.
ఎల్ఐసి కట్టక్కర్లేదండి?
కట్టాలి.
పాప స్కూల్ ఫీజు కట్టక్కర్లేదా?
అది కూడా కట్టాలి.
ఇంటికి డబ్బులు పంపించొద్దా?
పంపించాలి.
తినడానికి సరుకులు కొనక్కర్లేదా?
సరుకులు కూడా కొనాలి కదా.
మరి ఇంకెక్కడ మిగిలాయండి?